హాయ్ అండి అందరికీ. ఈ కుల్లాలు అయితే చూస్తుర్రు కదండి, చాలా రోజులు కాదు సంవత్సరాల తర్వాతనే కుడుతున్నాయి ఈ కుల్లాలు అయితే. అయితే ఒక ఆంటీ అయితే వాళ్ళ మన్మడంట అమెరికాలో ఉంటాడట, ఆయన కోసం అయితే ఈ కుల్లాలు అయితే కుట్టి పంపిస్తుంది అనమాట. అక్కడైతే కుల్లాలు కుట్టారంట అమెరికాలో వచ్చేసి, అందుకని ఇక్కడ ఇండియా నుంచి అయితే పంపిద్దామని అయితే నా దగ్గర అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంది. 2 బ్లౌజ్ పీసులే ఇచ్చింది. అంటే మీ దగ్గర ఉంటే ఏదైనా క్లాత్ ఉంటే కుట్టమ్మా అనేది, అంటే ఆంటీ నా దగ్గర లేదు, మీరే తీసుకొని పంపించండి మంచిగా నీట్గా వస్తుంది అంటే ఇట్లనైతే కుల్లాల కోసం 2 బ్లౌజ్ పీసులు అయితే పంపించింది అనమాట. దీని మెజర్మెంట్ ఎలా తీసుకోవాలంటే ఈ కుల్లా వచ్చేసి 9 నెలలు 8 నెలల పిల్లలకైతే వస్తుంది. ఎప్పుడైనా క్లాత్ పొడవు వచ్చేసి మీటర్ ఉండాలి, మీటరు వెడల్పు వచ్చేసి 8 ఇంచులు ఉన్నా సరిపోతుంది. అయితే ఇది ఆల్రెడీ మనకు బ్లౌజ్ ఇచ్చిర్రు వాళ్ళు కాబట్టి దీన్ని 2 ఫోల్డింగ్లుగా తీసుకుంటున్నాను నేను. 17 ఇంచుల క్లాత్ అయితే వెడల్పు తీసుకున్నాను, పొడుగు వచ్చేసి 1 మీటర్ తీసుకున్నాను అనమాట. అంటే మనం మీటర్ తీసుకుంటేనే కుచ్చులు అనేది బాగా వస్తాయి కదా. అయితే 8 ఇంచులు ఎందుకంటే ఒకవేళ మీ దగ్గర తక్కువ క్లాత్ ఉన్నప్పుడు పైన క్లాత్ వచ్చేసి 8 ఇంచులు, కింద లైనింగ్ వచ్చేసి 8 ఇంచులు, ఏదైనా పాలిస్టర్ కాటన్ ఏదో ఒకటి వేస్తూ ఉంటారు కదా, అట్లా తీసుకున్నా పర్లేదు. ఎందుకంటే డబల్ ఫోల్డ్ అంటే లైనింగ్ అనేది వేస్తేనే కొంచెం కుల్లా దొడ్డుగా ఉంటుంది, పిల్లలకు చల్లగా అనేది రాదని అంటారు కదా. ఇప్పుడైతే వెదర్ చల్లగా ఉంది కాబట్టి కుల్లలు అయితే కుట్టించుకుంటారు. అయితే ఇవి కుల్లాకు వెనకాల ఒకటి ఉంటుంది కదా జాయింట్ చేయడానికి, దానికోసం అయితే చూస్తున్నారు కదా 2.5 అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఎటు చూసినా 2.5 ఉండాలి, సైడ్కు హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం అయితే నేనైతే తీసుకున్నాను అనమాట. 7, 8 నెలలు 9 నెలల పిల్లలకైతే ఈ కుల్లా సైజ్ అయితే వస్తుంది ఇలాగనమాట. అదేవిధంగా ఇట్లా నెత్తికి నాడగట్టడానికైతే కావాలి కదా, అది వచ్చేసి ఇంచు ఇంచున్నర అట్లా మీరు కుట్టే విధానాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. పొడుగు అనేది మనం కుల్లా కుట్టిన తర్వాత ఇటు ఒక 5 ఇంచులు అటు ఒక 5 ఇంచులు 4-5 ఇంచులు అలా వచ్చేలాగా దారం ఉంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఈ క్లాత్ని అయితే నేనైతే ఇది ఈ విధంగానైతే జాయింట్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఒక సైడ్ అయితే ఓపెన్ ఉంది కదా, మనం కుచ్చులు పెట్టేటప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనకు డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఒక కుట్టు అయితే మనం లాగేసుకుంటే సరిపోతుంది. అయితే నేను మిషన్కి అయితే కెమెరా ఫిట్ చేశాను, స్టాండ్ పెట్టేసి. అసలు ఇంత ఊగుతుందని అయితే అనుకోలేదు, లేదంటే నేను సపరేట్ అయితే పెట్టేదాన్ని అనమాట. ఇట్లనైతే ఒక స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం కుచ్చులు అనేది మన ఇష్టం అనమాట, అంటే ఎలాంటి డిజైన్లో పెట్టాలనేది. అయితే నేనైతే ఎలా పెడుతున్నాను అనేది చూడండి. ఒక 1 ఇంచ్ అయితే ఉంచుకోండి. ఈ లాస్ట్ కినార్లు ఉంటాయి కదా, అవైతే ఒక కుట్టు అయితే ఇలా ఫోల్డ్ చేసి అయితే వేసుకోండి. అయితే ఒక 1 ఇంచ్ తీసుకొని ఇది హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే మనకు లాస్ట్కు ఇట్లా ఓపెన్ అనేది లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డ్ చేసుకున్నాను. ఒకవేళ ఓపెన్ దారాలు పోగులు వేసేది ఉంటే హాఫ్ ఇంచును మళ్ళీ ఫోల్డ్ చేసి అయితే కుట్టేసేయండి.
ఇలా కుట్టిన తర్వాత 1 ఇంచు ఇలా అంటే 1 ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఫోల్డింగ్ అనేది హాఫ్ హాఫ్ ఇంచులో ఫోల్డింగ్ చేయండి. అంటే 1 ఇంచే కానీ కింది సైడ్ హాఫ్ ఇంచు పోవాలి, దానిపైన ఎక్కేసి హాఫ్ ఇంచు రావాలన్నమాట. అప్పుడు ఈ కుచ్చులు అనేది చాలా బాగా కూర్చుంటుందండి పిల్లలకైతే, చూడ్డానికి కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇట్లా బుట్ట హ్యాండ్స్ కూడా చాలామంది ఇలాంటివి కూడా నేను కుట్టిన, అంటే ఇవే సేమ్ ఇవే కుచ్చులు కూడా పెట్టి కుడితే కూడా బుట్ట హ్యాండ్స్ అంటే చిన్నపిల్లలకు మస్తు లుక్ ఉంటుంది అనమాట ఈ కుచ్చులు కనుక పెట్టినట్టయితే. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఒక సైడ్ వచ్చేసి పైకి ఫోల్డ్ చేసిన, దానికి ఆపోజిట్ వచ్చేసి కిందకు ఫోల్డ్ చేసిన. ఇవి ఆల్రెడీ మీరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే మీకు ఇది అర్థమయ్యే ఉంటుంది. ఇట్లా అనమాట, ఒక సైడ్ ఫోల్డ్ చేసి దానికి ఆపోజిట్ది మళ్ళీ మనం కింది సైడ్ ఫోల్డ్ చేసుకుంటే ఎటు కిందికి హాఫ్ ఇంచ్ ఉంటుంది, అదే దానిపైనే ఇంకో హాఫ్ ఇంచు ఫోల్డింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇట్లనైతే మనమైతే స్టిచ్చింగ్ అయితే చూసుకుంటూ వేసుకోవాలి. మీటర్ క్లాత్ కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన పిల్లల మెజర్మెంట్కి అయితే ఇది సరిపోతుంది. ఇంకా చిన్న పిల్లలదైతే ఇప్పుడు దీనికి నేను ఎంత 8 ఇంచెస్ అయితే చెప్పిన కదా, ఇంకా కొంచెం చిన్న పిల్లలైతే 5 ఇంచు 6 ఇంచు అలా, ఇంకా నెలల పిల్లలైతే ఇంకా చిన్న చిన్న హైట్ అయితే తీసుకోవాలన్నమాట. పొడుగు ఎంత ఉన్నా పర్లేదండి, హైట్ మాత్రం తక్కువ తీసుకోండి. పిల్లల హెడ్ హైట్ని బట్టి, తల పెద్ద ఉందా చిన్న ఉందా దాన్ని బట్టి. ఆమెనైతే మనకైతే పిక్ పంపించింది వాళ్ళ మనమడిది, ఆ అబ్బాయిని బట్టే నేనైతే ఈ కుళ్ళని అయితే కుడుతున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, వీడియో స్కిప్ అయిందనమాట. ఈ మధ్యలో ఇప్పుడు నేను కుట్టే నుంచి కిందికి వచ్చేసి ఈ వెడల్పు మధ్యలో కూడా ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోండి. ఎందుకంటే వాళ్ళకు కుల్ల కొంచెం లూజ్ అయినా టైట్ అయినా కూడా వాళ్ళు కుట్టు ఇప్పుకునే ఛాన్స్ ఉంటుంది. అంటే మిడిల్ మొత్తం నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను, కుల్ల కంప్లీట్ అయిన తర్వాత ఉంటుంది. మధ్యలో అయితే అది స్కిప్ అయిపోయింది అనమాట వీడియో వచ్చేసి. ఇట్లనైతే ఫోల్డింగ్ చేసుకొని నీట్గానైతే కుచ్చులు అయితే పెట్టేసుకోండి. ఒక రఫ్ అయితే ఇచ్చేయండి, లాస్ట్ ఓపెన్ కాకుండా ఉంటుంది. చూసారు కదా ఇప్పుడు కుచ్చులు అనేది ఇట్లా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూసారు కదా. సేమ్ ఇదే విధంగా మనమైతే కుట్టిన తర్వాత ఇంకా పిల్లలు వేసుకున్నాక ఇంకా బాగుంటుంది. మనం స్టిచ్చింగ్ చేసినాం కాబట్టి ఇట్లా స్ట్రేట్గా కొడుతుంది. పిల్లలకు కట్టిన తర్వాత ఇట్లా ఓపెన్ అయిపోతాయి అనమాట కుచ్చులు అనేది, చాలా బాగుంటుంది అనమాట పిల్లలకైతే. ఇప్పుడు చూసారు కదా దీనికి ఎన్ని ఇంచులు వచ్చింది చూడండి ఒకసారి. 16 ఇంచులు అయితే వచ్చింది మనకైతే మొత్తం రౌండ్ వచ్చేసి. అయితే 16 ఇంచులు ఎక్కువ అని కూడా మీరు అనుకోవచ్చు. ఆమె చెప్పింది చెవులకు పిల్లవాడు ఏం కట్టుకున్నా ఉంచుకుంటలేడమ్మా చెవులకు ఉండాలన్నది. అంటే మినిమం చెవులు కూడా కంప్లీట్ కవర్ కావాలని చెప్పింది అనమాట. దాని ప్రకారంగా నేనైతే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. మీకు ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటే తక్కువ మెజర్మెంట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి వెనకాలకు పెట్టే కుచ్చులు అయితే చాలా లోపలికి ఫోల్డింగ్ చేసి మామూలుగా కుచ్చులు పెడతాం కదా, ఎందుకంటే ఇది చాలా తక్కువ రావాలి. మినిమం 5 ఇంచు 6-7 ఇంచెస్ వరకు వస్తే సరిపోతుంది. కుచ్చులన్నీ పెట్టిన తర్వాత మిగిలిన క్లాత్ అనేది అంత లోపలికి ఫోల్డ్ చేస్తేనే మీకైతే చిన్నగా వస్తుంది అనమాట. లేకపోతే మళ్ళీ సేమ్ దీనంత 16 ఇంచులు అట్లా అయిపోతుంది అనమాట.
అందుకనే ఒకటికి రెండు సార్లు చూసుకోండి. కుచ్చులు పెట్టేటప్పుడు ఎంత లోపలికి ఫోల్డింగ్ చేస్తే ఈ వెనక సైడ్ వచ్చేసి అంత చిన్నగా అయితే వస్తుంది. అయితే ఇది అయితే నేను ముందే చూపించాను కదా, వెనక చిన్న జాయింట్ అయితే ఉంటుంది అనేసి ఇట్లా గుండు వెనకాల, దానికోసం అనమాట. దీన్ని అయితే ఇట్లా ఉల్టా తీసి కుట్టేసి ఉల్టా తీసి ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. దీన్ని అయితే నేను మెజర్మెంట్ చూపిస్తాను చూడండి టేప్ తోటి అయితే. అయితే ఇప్పుడు ఈ లాస్ట్ ఇవి వచ్చేసి అయితే చూసారు కదండి, 8 ఇంచెస్ అయితే మనకైతే వచ్చిందనమాట. నేనైతే కొంచెం స్పీడ్ పెట్టేశాను, వీడియో లెంత్ అవుతుంది అనేసి. 8 ఇంచెస్ అయితే మనకు వచ్చింది. కానీ ఇంకా చిన్నపిల్లలకైతే 4-5 వరకే రావాలండి, అంతకంటే ఎక్కువ వస్తే చిన్నపిల్లలకైతే కుదరదు అనమాట. అయితే ఇలా లాస్ట్కి వచ్చేసి ఒక చిన్న కుట్టిచ్చిన తర్వాత మనం ఇంతకుముందు కుట్టిన 4 మూలల పట్టి ఉంది కదా, ఆ పట్టి అనేది దీని మీద ఇలా పెట్టేసి కార్నర్ నుంచి రానేయండి. అంటే ఈ కుల్ల క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళాలి. కరెక్ట్ చూసుకుంటే 4 మూలలు అయితే ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. అదేవిధంగా ఇట్లా రౌండ్ ఒకటి కుట్టిన తర్వాత ఇంకొక డబల్ స్టిచ్ కూడా వేయండి. ఎందుకంటే వెనకాల ఇట్లా మనం వాష్ చేసినప్పుడైనా ఏం చేసినప్పుడైనా ఊడిపోకుండా ఉండడానికి అనేది. సేమ్ అదేవిధంగా ఇంకో రౌండ్ కుట్టు కనుక వేసినట్టయితే కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టు గట్టిగా. ఎందుకంటే వెనకాల కుచ్చులు పెట్టి చాలా లావుగా ఉంటుంది కదా, అదే మనం ఇంకొక కుట్టు కనుక వేసినట్టయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇట్లనైతే డోరీ అయితే కుట్టేసుకోండి. డోరీ అయితే ఎలా కుడతాం తెలుసు కదా, మనం లంగనాడ కుట్టినట్టుగానైనా కుట్టొచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరికైనా కుల్లలు కావాలన్నా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. ఊర్లలోనైతే ఇది మస్తు పనికొస్తుంది. జర ఈ మధ్యన రెడీమేడ్ కొనుక్కుంటారు కానీ దీనంత స్టాండర్డ్ అవి ఉండయి. ఎంత మంచిగా పిల్లలు కూడా తీసేయడానికి ఛాన్స్ అంటే లాక్కుంటూ ఉంటారు కదా, పీకేసుకుంటూ ఉంటారు. అందుకనేసి ఇదైతే వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనం మిషన్ మీద కుట్టిన దేని పని దానికే మంచిగా ఉంటుందండి అసలు మనం అనుకుంటాం కానీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అబ్బా. ఈ కుల్లా వచ్చేసి కొంచెం చిన్న సైజు కుట్టాను అన్నట్టు. ఓకేనా, ఖచ్చితంగా లైక్ చేయడం.